శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే పాకా వెంకట సత్యనారాయణ గారికి, అలాగే తపనా చౌదరి గారికి, అలాగే కపర్ది గారికి, అలాగే రాఘవులు గారికి, పశ్చిమ గోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, సోదరులకు అందరికీ, ప్రెస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మా కుటుంబం బీజేపీ పార్టీలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బీజేపీ కుటుంబంలో ఉన్న వ్యక్తిగా నేను గత పద్నాలుగు సంవత్సరాల్లో పార్టీలో జాయిన్ అవటం జరిగింది. పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను బీజేపీ కుటుంబంలో ఒక మనిషిలా నేను అల్లుకుపోయి బీజేపీలో అనేక పదవులు నాకు పార్టీ ఇవ్వటం, ఇచ్చిన ప్రతి పదవిని కూడా నేను చేసుకుంటా అంచెంచెలుగా ఎదగటం జరిగింది. ఈరోజు గొప్ప విషయం నాకు మన పశ్చిమ గోదావరి జిల్లా కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస వర్మ గారు, పాకా గారు, అలాగే తాతాజీ గారు, జిల్లా అందరూ కూడా ఉమ్మడి జిల్లాలోనే ఎప్పుడూ లేని మహిళా నాయకురాలుగా, మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎంపిక చేసి ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని పార్టీని రాబోయే రోజుల్లో బూత్ స్థాయిలో బలోపేతం చేసి అందరితో కలిసిమెలిసి మీకు టైం ఇచ్చి నేను పనిచేస్తానని, అలాగే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నరసాపురం పార్లమెంటు ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి ఆధ్వర్యంలో అందరి మన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో సమన్వయం చేసుకుంటూ ఏదైతే ఈవేళ మనకి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు, మధుకర్జీ గారి ఆదేశాల మేరకు కూడా రాష్ట్ర పార్టీ ఏ పని ఇచ్చినా నేను తూచా తప్పకుండా రాష్ట్రంలోనే నెంబర్ వన్గా మనం చేసామనే పేరు తీసుకొచ్చి నేను తెచ్చుకుంటానని, దానికి మీరందరూ సహకారం సహాయం నాకు ఉంటుందని, ఇప్పుడు ఎప్పుడూ కూడా నాకు మీరందరూ నన్ను మీ ఇంట్లో మనిషిలా చూశారు. ఆ ధైర్యంతో ఈవేళ పశ్చిమ గోదావరి జిల్లా మహిళా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా నేను మీ ముందరికి నాకు ఈ అవకాశం కూడా వచ్చిందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మీరు ఎప్పుడు రమ్మన్నా నేను టైం ఇచ్చి ఒక మహిళగా నన్ను చూడొద్దు, జిల్లా అంతా కూడా నేను పర్యటన చేస్తాను. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఏదైనా నేను టైం పెట్టే వ్యక్తిని, నేను అందరితో కలిసి పనిచేస్తానని ఈ అవకాశం నాకు ఇచ్చి నన్ను మహిళా అధ్యక్షురాలుగా చేసిన మన భారతీయ జనతా పార్టీ నరసాపురం పార్లమెంట్ పశ్చిమ గోదావరి జిల్లా వా అందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.